హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవాళ స్పెషల్ ఏంది మన వీడియో అంటే, యూట్యూబర్ ఫ్యామిలీ అయితే మన ఇంటికి వచ్చారు. అక్క వాళ్ళైతే చెన్నై నుంచి వచ్చారండి. ఇవాళ బావ, అక్క వాళ్ళు, అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చారు. అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. నేనైతే భోజనం కోసం వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ అయితే బావ చికెన్ తెచ్చారు. చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు కదా నేను ఎలా బిర్యానీ చేస్తాను అని అనేది. చాలా వరకు వంటలు అయితే నాకు అమ్మమ్మ నేర్పించారు. అమ్మమ్మ చేసే వంటలే ఎక్కువగా చేస్తుంటాను నేను. ఇక కొత్త కొత్తగా ఏమైనా పిల్లలకి కావాలి అన్నప్పుడు యూట్యూబ్లో చూసి కూడా ప్రిపేర్ చేస్తానండి. అక్క వాళ్ళు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను భోజనం అయితే ప్రిపేర్ చేయడం కోసం వంట పనిలోనే ఉన్నాను. బిర్యానీలోకి టమాటాలు చూడండి చాలా రెడ్గా ఉన్నాయి. ఇంత రెడ్గా ఉండే టమాటా పండ్లు వేయడం అంటే నాకు భలే నచ్చుతుంది. మనం చేసే వంట కూడా చాలా టేస్టీగా వస్తుంది. టమాటా పండ్లు ఇలా బాగా మాగినవి రెడ్గా ఉండేవి వేసినప్పుడు కలర్ కూడా అలాగే వస్తుంది. అందుకని నాకైతే భలే నచ్చుతుంది. ఇందులోకైతే అల్లం, వెల్లుల్లి, గసగసాలు, కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసాను ఇవాళ. చికెన్ కూడా వేసేసి తగినంత ఉప్పు, కారము, ధనియా పొడి, కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను. గరం మసాలా వేసాను. మనకి రుచికి సరిపడినంత అయితే వేస్తున్నాను నేను. ఇవి బాగా వేగనిచ్చేసి చికెన్తో పాటు బాగా వేగనిచ్చి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు వేగిన తర్వాత అయితే వాటర్ పోసామంటే చాలా బాగుంటుంది బిర్యానీ. ఇక అయితే ఇందులోకి కాంబినేషన్ చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. చెల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుంది ఈ వంటలో. చికెన్ ఫ్రై అయితే నేను అమ్మమ్మ చెప్పినట్టు చేస్తున్నాను కదా, అక్క కూడా అదే అంటున్నారు. అందరూ హాయ్ చెప్తున్నారండి మనకి. అక్క మాట్లాడుతూ ఉంటే నాకైతే చాలా నవ్వు వచ్చేస్తుంది. ఆపుకోలేను నేను నవ్వుని, నవ్వుతూనే ఉంటాను, మీకు తెలుసు కదా. అమ్మమ్మలాగే వాళ్ళ అమ్మమ్మ కూడా అలాగే వంట చేస్తారంట. అక్క చాలా సరదాగా అయితే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళైతే చికెన్ బిర్యానీయే కాకుండా చికెన్ ఫ్రై, అందులోకి ఇంకా ఏం స్పెషల్ చేస్తున్నానంటే రాగి సంగటి చేస్తున్నాను. అక్కకి రాగి సంగటి అంటే చాలా ఇష్టం అంట. ఇక నేను కూడా మీకు అందరికీ తెలుసు కదా, వెజిటేరియన్ మాత్రమే తింటాను. అందువల్ల అయితే ఇందులోకి టమాటా పచ్చడి కూడా చేస్తున్నాను.
వాటర్ అనేది బాగా తెల్లిన తర్వాత కొంచెం నిమ్మరసం అనేది వేసి ఇందులో రైస్ అనేది వేసేసి విజిల్ పెట్టట్లేదు, ఊరికేనే అలా కుక్కర్ మూత అనేది పెడుతున్నాను. ఇవైతే చికెన్ ఫ్రైలోకి మసాలా మీకు తెలుసు కదా అండి, అమ్మమ్మ అయితే ఇలాగే వేసేవారు. వెండి మిరపకాయలు, ధనియాలు, కొంచెం మిరియాలు అనేది వేసి ఇలా పౌడర్ అయితే చేసేసుకుంటాను. బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ ఉండగానే పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి ఇందులో అనేది వేసేసాను. కొంచెం నెయ్యి కూడా వేసాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అయితే చెప్పాను కదా నేను ఈ రాగి సంగటిలోకి కాంబినేషన్గా పచ్చడి చేస్తున్నాను ఇవాళ అనేసి. పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, టమాటా ముక్కలు వేసుకొని బాగా వేగనిచ్చి కొంచెం కరివేపాకు కూడా ఒక నాలుగైదు రెమ్మలు అయితే వేసాను. శనగకాయ పప్పులు వేసి బాగా వేగనిచ్చి అయితే పచ్చడి మిక్సీ పట్టేశాను. ఈ రాగి సంగటిలోకి ఈ టమాటా పచ్చడి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. పౌడర్ అయితే ప్రిపేర్ చేసి చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
సండే స్పెషల్ సంగటి, దాంతోపాటు చికెన్ బిర్యానీ.
ఇవాళ నేను అక్క వాళ్ళ కోసం ఈ వంటలు అయితే చేశాను.
అన్నీ ఉండగా పచ్చడి లేకపోతే ఏం బాగుంటుంది? పచ్చడి. వావ్, చికెన్ ఫ్రై, పెరుగు పచ్చడి, ఇంకా బిర్యానీలోకి ఆనియన్, డైజెషన్ కోసం నిమ్మకాయ. ఇది చూడండి.
సంగటి మీరు సంగటి టేస్ట్ చేస్తారా?
చేస్.
బిర్యానీ.
అందరం కలిసి కూర్చొని ఇలా సరదాగా మాటలు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నాము. నేను చేసిన వంటలు అయితే మీకు నచ్చాయా ఫ్రెండ్స్? నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మా వారైతే ఇలా వడ్డిస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.